హై హై చిన్నగానే ఎక్కడ ఉరుకుతున్నాయి ఈ ఆవులు? ఒకటే ఉరుకులాడిస్తున్నాయి. వర్షాలు కాలం ఉరికితే ఏం తగ్గుతూ వర్షం వేస్తే వర్షం వేసినోడు ఏం తినాలి, బతకాలి? ఊరికే గడ్డి తినక ఇవి ఊ అంటే వర్షాలు ఉరుకుతాయి. ఒకటే ఉరికిస్తున్నాయి రెండు మూడు రోజుల నుంచి వర్షం చూసి. ఆ వర్షం ఆయన ఏం తిడుతున్నాయి. ఆ ఊరుకుంటారా చెప్పు? కన్న కష్టపడి వర్షం వేసి ఈ ఆవులు గిట్ట చేస్తున్నాయి. ఒకటే తిప్పలు పెడుతున్నాయి చేతగాని రోజు రోజుకు. ఏం చక్కగా లేదు ఇక చేతగాని దానికి అమ్ముకున్నదేమో మంచి పని ఉన్నది. హై హై వారి పారి పొద్దు కింద వారి చీకటి అవుతుంది. మనం వేసుకుని చేసుకున్న వారికి చీకటి అవుతుంది. పారి పారి. హై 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 దా కీ. హై హై దా. దొడ్లేవో మంది అక్కడిక్కడ ఉరుకుతాయి. పసలతో వచ్చిందమ్మ సరే నాకు. దొడ్లేవో అంటే ఏంటికి అక్కడిక్కడ ఉరుకుతాయి? రోజు కొత్త పిల్లల లెక్క దొడ్లేవో ఇంటి అయిపోతుంది కదా. రోజు ఉరుకులాడిస్తున్నాయి. భయం లేకుండా ఆవులకైతే.
ఏందే పసల కట్టేసినావా, ఊరికనే వస్తున్నావా? ఎక్కడ పోతున్నాయి? వేరే ఆవులకాయ పోతున్నాయి, అవి ఇళ్ళలో పోయి తొక్కుతున్నాయి అని అంటుర్రు. పసల కట్టేసినావా?
నల్లికుట్ల మొక్క పోడా, పొద్దు పసల కాడికి పోనీకే చేత కాదే. పసల కాడికి పోతుంది. కనీసం దొడ్డి కాడి కన్నా వచ్చి పసల కట్టేస్తే ఏమొస్తుంది నీకు? ఇంత పోయే కాలం వచ్చింది ఏంది? ఇంత అద్దు లేకుండా సంసారం చేస్తున్నావు. ఏమన్నా సంసారం చేస్తే తయారైనావా నువ్వు? ఆ తిండి ఎట్టొస్తుంది నీకు ముందు? నీకు నాకు అర్థం కాక అడుగుతున్నా నేను. ఆ దొడ్ల బస్సులు కట్టేస్తే కూడా చేత కాకుండా అయిపోయింది. రోజు రోజు గిట్ట చేస్తే నేను ఎట్లా చేయాలి? రోజు రోజు నా చేత కాకుండా అయిపోయింది. ఆ ఏమైనా ఇంత సుక్క కావాలి, ముక్క కావాలి, పొద్దుకే వరకు ఎట్టొస్తుంది మరి? ఆ సిగరెట్ల తిండి ఎట్టొస్తుంది చెప్పు? నలికుట్ల ఒక పోడ నాలుగు ఊర్లకు చేతాను నువ్వు.
ఏ ఏందే మాటలు ఎక్కువ తక్కువ మాట్లాడుతున్నావు? మాటలు మంచిగా రాని, మంచిగా ఉంటే మంచిగా ఉంటే ఏంది పై పగలగొడతా నేను. నేను మంచిగా ఉంటే మంచిగా చెప్తున్నా.
ఓ ఇక నువ్వు పై వాళ్ళ కొట్టకనే ఇట ఉన్నా నేను. ఇక పై వాళ్ళ కొట్టానికైనా పొద్దుకులు పని చేసి మళ్ళీ వచ్చి నీకు కొన్ని పెట్టి అన్ని చేసేది ఏం పని ఉంది నాకు మరి? అంత ఇది తప్పిపోయినావు రోజు రోజుకు. మరి ఎందుకు చేస్తావు, ముంచుకుంటున్నావు ఆ తను? నాకేం అర్థం అయితలేదు. నీకు నోట్లో నా చేత కాదు కానీ మేము తిని పండుకోవాలి పోనైనా. నీ లెక్క తిరగలేదు, ఊళ్ళో కూర్చోలేదు. పొద్దుకు లావులమ్మటి పోయి వచ్చిన నేను. నువ్వు లెక్క తిరగలే, నీ లెక్క చేయలే. మేము పొద్దున్నే లేచి మళ్ళీ పోవాలి. నీకేంది? ఆయా తిని పంటావు. నువ్వు మహారాజు అయి పుట్టుకోబుట్టినావు. ఏం చేస్తావు మరి? ఇక చూసినావా, దొడ్లకి ఇంత పేడ లేకుండా చేసిన. ఏం చేయాలి నేను బద్మాషాతోని? ఆడకట్టల్లో నాకు చేరొచ్చిపోయింది. పొద్దుకులు చేతనై చేతగాక దేశమంతా తిరిగి పాసులో మేపుకొచ్చుకొని నేను కట్టేసుకుంటే ఈ బద్మాషి బాటకని ఈ రవిడి ఆ తే- మంచి ఇంట్లో వండుకుంటే కాలకుంటా, పిల్లలు కావాలకుంటా, ఏది కావాలకుంటా.
ఇంట్లో వండుకొని తెల్లారే వరకే ఆకలి పచ్చగా ఉండాలని పేడ తీసుకుపోతాయి. మరి ఎట్ట తయారవుతుంది అనుకోవచ్చు? ఇజ తప్పినాయి. గింత పేడ ఉంచొద్దా? నాటి పట్టుకొని ఉంచుకుంటే ఎట్ట చేయాలి? దీంట్లో నేను ఎంతగానో తిట్టాలి. ఊర్లోల్లి నేను వాయ వణుక తిని ఓడివాయ అన్నట్టు ఊర్లోల్లి నేను ఊరుకుంటున్నా. నా పని నేను చేస్తున్నా, దాని పని అది చేస్తున్నాయి. తెల్లారు మరి పంచున్నాయో లేవో, తెల్లారు ఆ మెలకతో కూర్చొని సస్తున్నాయా? మరి అవి ఎప్పుడు ఎరుగుతాయని దాని ముడికాడ కూర్చున్నాయా? ఇజ తప్పినాయి. ఇంత ఇజ తప్పిపోయినాక ఎట్ట చేయాలి నేను? పిచ్చక్క గింత పేడుంది పిచ్చక్క, ఇవాళ శుక్రవారం పూట ఇల్లు ఇంటి ముందల గిత్త జల్తా. ఇంటి ముందల ఎందుకమ్మా, ఇల్లంతా చల్లుకోరాదు? పుణ్యానికి వచ్చిందేనా? నేనేమన్నా నలిచేదుందా పొలిచేదుందా? ఇంటి ముందల కాకుండా ఇంకేదన్నా చల్లుకో తీసుకొని పోయి. పుణ్యానికి వచ్చిన పిచ్చక్కుంది. నేను పొద్దుకులు మేత మేతేసి కాసి కట్టేసుకున్న దానికి ఏం లేదు. మీకు మాత్రం పచ్చగా ఉండాలి, తీసుకుపోరు. ఇంకా ఏందక్క ఎప్పుడు మాట్లాడినా గిచ్చిపెట్టంటే మాట్లాడతావు? ఉంటే ఉందని రావా లేకపోతే లేదని రావా? మొత్తానికి ఏమో మాట్లాడి మొత్తం ఏమో అటు తీసి పారేస్తున్నాయింది. ఇంతనన్నా అంత మర్యాద లేదు. ఒకసారి ఇజ్జత్ తప్పిందన్న పేడ లేకనే నేను అరుస్తున్నానే లేచి. ఆ పొద్దుగులు తెల్లారు నేను కష్టపడి కాసుకొచ్చి కట్టేస్తే గింత పేడ లేదు, నీ పేడ కనబడుతున్నది ఏనన్నా? నాకు ఇట్లకే లేదని నేను వదులుతున్నా. నువ్వు వచ్చి మళ్ళీ నన్ను గెలిస్తే నాకు మంటలేవా? నాకేం తెలుసమ్మా, నాకు ఉందేమో గింత తీసేవేమో శుక్రవారం పూట అని వచ్చిన నీ కాడికి వచ్చిందే ఇజ్జత్ తప్పిన పని అయిపోయింది నాది. అనవసరంగా వచ్చి నీతో పొద్దున్నే పంచాయతీ. ఆ పనికి మళ్ళీ పోయి సాయంత్రం పూట గట్ట వేస్తారా నాయన అంటే వేస్తారా లేదు. ఆ పోరంతో నచ్చింది నాకు, నీతో నచ్చి పొద్దుగాల నాకు చూడడం. నీ పేడొద్దు, నువ్వు వద్దు, నీ సోప చూద్దామా. నీ నోరు తెరిస్తే పంచాయతీ కావాలి నీకు. అమ్మో బిర్రుగా పోతే ఇంకా నాకైతే గదగద వణుకుతుందమ్మా. ఇంకా నేనే వణకాలి, గదగద వణకాలి అసలు. ఏమో అందరు నా మీద బిర్రు చూపిస్తాలే. ఇంతనన్నా సిగ్గుండాలి చీర బట్ట కట్టినప్పుడు. సిగ్గు తప్పినట్లకి ఎంత తీస్తే ఎలా? హలో ఫ్రెండ్స్, మీరైతే మేమైతే పంచాయతీ చేస్తుంటాం కానీ మీరైతే దన దన ఫటాఫట్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, గంట సింబల్ అయితే నొక్కురి. ఎందుకో నొక్కుతలేరు, సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు. ఆ ఏంది ఈ పిచ్చకతో ఏం పంచాయతీకి నా వల్ల అయితే లేదు. ఆ ఇంకా పార్ట్ టూ కావాలంటే మీరైతే దన దన సబ్స్క్రైబ్ చేసుకోవాలి. చేసుకోరు చేసుకోరు ఫ్రెండ్స్. దీంతోనైతే నేను ఫుల్గా పంచాయతీ చేస్తాను. నా పేరెంట్ వేసుకోపోతుంది, నా మీదకే పంచాయతీకి వస్తుంది. దీంతోనైతే పంచాయతీ నేను ఫుల్గా చేస్తుంటా. పార్ట్ టూ పార్ట్ త్రీ చేస్తూనే ఉంటా. మీకు కావాలంటే నాకు కామెంట్ చేయండి ఏం కథ కావాలో. ఓకేనా ఫ్రెండ్స్? సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, గంట సింబల్ అయితే నొక్కురి. నొక్కితేనే మీకు నోటిఫికేషన్ వస్తుంటుంది. నొక్కురి, ఎంత చెప్పినా నొక్కుతలేరు ఫ్రెండ్స్. జర నొక్కురి దబదబ దనదన. మన ఛానల్ మంచిగా రీచ్ కావాలి. ఆ, మీకైతే మంచి ఎంటర్టైన్మెంట్ కావాలంటే మీ- మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సరేనా?